స్వతహాగా పుట్టింది కాదు, స్వతహాగా నిలిచేది కాదు ఈ జగత్తు. దానికి ఆ శక్తి లేదు, జడమది. శుద్ధ చైతన్యంలో దీన్ని కల్పించి మనం చూస్తూ ఉన్నాం. శుద్ధ చైతన్యాన్ని చూడలేక కల్పించి చూస్తున్నాం. పరమాత్మ భగవంతుడా, నీ రూపాన్ని మేము చూడలేక ఈ రూపాన్ని చూస్తున్నాం. చూపించవయ్యా అని ప్రార్థన చేసిన వాడు వాడే, చూడలేకపోతున్నానయ్యా అని చెప్పినవాడు తనే అర్జునుడు. నీ రూపాన్ని చూపించు అని చూపించాడు. అయ్యా చూడలేకపోతున్నాను, నీ రూపాన్ని తగ్గించు అని మళ్ళీ తగ్గించాడు. ఇదే మన గోల ఎప్పటికీ కదా. చూపించినా చూడలేం మనం, అంతే కదా. విశ్వరూప సందర్శన యోగం అంతా అదే కదా. అయ్యా నీ రూపాన్ని చూడలేకపోతున్నాను స్వామి, నాకు చాలా కష్టంగా ఉంది, ఒళ్ళంతా కాలిపోతోంది. సర్లే అయితే తగ్గించి చూపిస్తాను, 4 భుజాలు, ఓకే, ఇది కూడా కష్టంగా ఉంది, పోనీ మళ్ళీ మొదట్లాగా 2 భుజాలు, అంతే కదా. ఆ శుద్ధ చైతన్యాన్ని నువ్వు చూసుకోలేక ఈ రూపాన్ని చూస్తున్నావు కదా. ఎందుకంటే విగ్రహం అంటే ఆ రూపాన్ని చూడలేవు నువ్వు, నిర్గుణ రూపాన్ని చూడలేవు. నిర్గుణ రూపాన్ని ఏం చూస్తావు? నిర్గుణ పాదుకలు, నిర్గుణ మఠము గాణగాపురంలో. నిర్గుణ పాదుకాలంటేనే అర్థం కాదు నీకు. ఏంటి నిర్గుణం ఏమిటి, పాదుకలు ఏమిటి, నిర్గుణ పాదుకలు ఏమిటి, నిర్గుణ పూజ ఏమిటి, ఇదంతా గందరగోళంగా ఉంది అనుకుంటావు నువ్వు. ఎందుకంటే నిర్గుణానికి అందరూ వెళ్ళలేరు, కష్టం కష్టమయ్యా. నహి దేహభృతా శక్యం, అదే చెప్పాడు కదా భగవంతుడు. ఇది కష్టం, ఇది శక్యో వాప్తుం అయోగత, ఇది చాలా కష్టం. ఇది దీన్ని పొందటం అనేది అందరూ దేహధారులకి మానవులకి సాధ్యమయ్యే పని కాదు, ఇది కష్టం. అవ్యక్త ఉపాసన అనేది అందరికీ సాధ్యం కాదు, కష్టం అది, దుఃఖం అది. దుఃఖోవాప్తుం అయోగత, ఇది చాలా కష్టం నాయన, చాలా సులభం అయ్యేది కాదు అది. అందుకనే అది అర్థం కావాలి కాబట్టి నీకు అట్లా విడిచిపెట్టను లేవు, అది కనిపించలేదని విడిచిపెట్టను లేవు. నీకు కావాల్సినంత నువ్వు కదా, ఎంతో కొంత ఆకలి తీరటానికి ఎంతో కొంత తింటావు నువ్వు. నాకు ఎంత ఉంటేనే తింటానంటే అది కూడా తీరదు నీకు కదా, ఎంత ఉంటే అంత తింటావు, పోనీ ప్రస్తుతానికి ఎంతైనా తీరని నేను. అందుకని ఏం చేశావంటే నీ ఒక భక్తి ఆకలి, నీ ఒక జ్ఞానదాహం తీరటానికి ఆ రూపాన్ని పెట్టుకున్నావు. ఏది పడితే ఆ రూపాన్ని, పిచ్చి రూపాన్ని పెట్టుకోవడానికి వీల్లేదు కాబట్టి మహర్షులు వేదంలో చెప్పిన రూపాన్ని పెట్టుకున్నాం. పెట్టుకుని దాన్నే పూజిస్తున్నాం, దాన్నే ఆరాధన చేస్తున్నాం. అందుకనే భక్తిగా మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళేది భక్తి జ్ఞాన వైరాగ్యాల కోసమే, కామన్ల కోసం, కోరికల కోసం కాదు. అది అందుకోసమే వెళ్ళాలి. సరే, అవన్నీ ఉన్నప్పటికీ కూడా కోరుకుంటాం, అది ఆ కథ అంతా అయిపోతుంది. అయిన తర్వాత స్వామి నీ జ్ఞానం నాకు కలగాలి, నీ తత్వం నాకు తెలియాలి, అతి కష్టమైన వైరాగ్యం నాకు కలగాలి కదా. సులభంగా వచ్చేది కాదు కదా. ఇప్పుడు విషయాల వెంటే పరిగెత్తుతూ ఉంటారు. ఏదో క్షణంలో జ్వరం వచ్చినప్పుడు నాకేం వద్దు అనిపిస్తుంది, మళ్ళీ ఎప్పుడు తగ్గుతుందిరా ఈ జ్వరం, వెళ్ళిపోయి వెంటనే ఆవకాయ తినాలి అనిపిస్తుంటుంది కదా.
ఆ క్షణం వరకు అంతే. అది ఉండేది కాదు, అది నిలిచేది కాదు. అది రావాలి అంటే అక్కడ గురుకృప, భగవద్ అనుగ్రహం కావాలి. ఏది రాదో, మన ప్రయత్నంతో కూడా ఏది రావటం కష్టమో దాన్ని కోరుకోవాలి కదా. మిగతా మన ప్రయత్నంతో వస్తాయి. అదేముంది, అది మేము చూసుకుంటాంలే స్వామి, పర్వాలేదు అవన్నీ. కానీ ఏది మేము ప్రయత్నం చేసినా రాదో అది నీ వల్లే రావాలి. జ్ఞానం అది నీ వల్లే కలగాలి. దాన్ని ప్రార్థన చేసుకోవాలి కదా. తెలివైన వాడు అదే కదా ప్రార్థన చేసేది. సరే, అట్లా కనుక వాస్తవంగా ఉన్నది శుద్ధ చైతన్యం ఒకటే, మరేది వాస్తవంగా లేదు అని చెప్పడం అక్కడ అభిప్రాయం. మరి ఇదంతా ఏమిటి స్వామి అంటే ఇది వ్యవహారం. ఆ సమయంలో వ్యవహార సత్యంగా అక్కడ ఉన్నాం కాబట్టి ఆ క్షణంలో మనం దాన్ని చూసుకునేందుకు దీన్ని కూడా ఆరాధన చేస్తున్నాం. ఇది వ్యవహార సత్యం, ఇది లేదు అని కాదు, వ్యవహార సత్యం. దాన్ని వ్యవహార సత్యంగా నువ్వు చూసి పూజంతా చేసుకున్న తర్వాత కళ్ళు మూసుకుని కూర్చుంటావు, ఇవన్నీ మర్చిపోయావు. అప్పుడు వాస్తవమైన సత్యాన్ని నువ్వు లోపల దర్శిస్తూ ఉన్నావు. వాస్తవమైన సత్యాన్ని నువ్వు లోపల దర్శించేందుకోసం ఈ వ్యవహార సత్యం నీకు ఉపయోగపడుతోంది. కాబట్టి దాన్ని కాదు అనటానికి వీల్లేదు. ప్రతీకారాధన, విగ్రహారాధన, సగుణ బ్రహ్మోపాసన దాన్ని కాదంటానికి వీల్లేదు. ఎందుకంటే అది నీకు తరువాత ధ్యానంలో ఉపయోగపడుతోంది. నిదానంగా క్రమక్రమంగా క్రమక్రమంగా నీకు ధ్యానం పెరిగే కొద్దీ, మనస్సు నిలిచే కొద్దీ అది తగ్గిపోతూ ఉంటుంది, ఇది పెరుగుతూ ఉంటుంది. ఇది క్రమంగా చేసుకోవాలి. దాన్ని బలవంతంగా దూరం తోసేసి ధ్యానమే అని అంటే కుదరదు, అది కుదరదు. ఎందుకంటే నీకు ఆ స్థాయి రాలేదుగా. ఎంత బలవంతంగా ఎక్కిస్తావు పిల్లవాడిని, కాదు, కుదరదుగా. వాడికి ఉండాలిగా ఆ శక్తి. ఎంతవరకు పట్టుకుని ఎక్కిస్తావు, నీకు ఎంతవరకు అందుతుందో అంతవరకు. తర్వాత వాడే ఎక్కాలి. వాడికి ఎక్కే యోగ్యత శక్తి లేనప్పుడు వాడు ఎట్లా ఎక్కుతాడు కదా. నువ్వు బలవంతంగా ధ్యానము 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 ప్రచారాలు చేసి కూర్చోబెట్టి పూజల్ని తిట్టి, మనం చేసుకునే ఈ ఆరాధన వ్రతాల్ని తిట్టి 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 వాళ్ళలో బాగా ద్వేషం నింపేసి పూజ గురించి వ్రతం గురించి కూర్చోబెడితే ధ్యానం వస్తుందా? పూజను తిట్టుకుంటే ధ్యానం వస్తుందా? ఎప్పటికీ రాదు. ఉండే కొద్దీ ధ్యానం కూడా పోతుంది. ఎందుకంటే ద్వేషం ధ్యానం కానే కాదు. ద్వేషం పోయేంత వరకు ధ్యానం కుదరనే కుదరదు కదా. నువ్వు అసలైన పూజనే ద్వేషిస్తూ ఉంటే నీకెక్కడ ధ్యానం వస్తుంది? నా బొంద రాదు, ఎప్పటికీ రాదు. అది తప్పు, అది దోషం, అది ఆ ప్రకారంగా చేయకూడదు. అలా చేసే వాళ్ళని పట్టుకోకూడదు, వాళ్ళు రాసే పుస్తకాలు చదవకూడదు, వాళ్ళ జోలికి పోకూడదు, వాళ్ళని చూడకూడదు. వాళ్ళు పాఖండులు, తిడతారు, తప్పది, దోషం అది, అందరికీ ఆ ప్రకారంగా చెప్పకూడదు. అర్థం కాదు. అర్థం కాని వాడికి నువ్వేం చేస్తున్నావు?
వాడి శరీరం తట్టుకోలేదు ఔషధం, దాన్ని పోస్తే ఏమైపోతాడు? కాలిపోతాడు. తట్టుకోలేదు అది. మంచిదే ఔషధం, మంచిదే, ఆ శరీరం తట్టుకోలేదు కదా. అందరికీ ఒకే రకమైన ఔషధమా? కాఫ్ సిరప్తో సహా పిల్లలకి వేరే రకంగా ఉంటుంది, బ్రష్ పేస్ట్తో సహా వేరే రకంగా ఉంటుంది పిల్లలకి. ఎందుకు? మనం వాడేవి పిల్లలు వాడరు, వాడలేరు. అలాగే పెద్దలు మహాత్ములు చేసే ధ్యానాల్ని అందరూ చేసుకోలేరు లోకంలో. మరి వాళ్ళ గతి ఏమి? వాళ్ళకేం కావాలి? అందుకోసం పూజ, వ్రతం, చిన్నగా హాయిగా భజన, చక్కగా ఆ పద్ధతిలో వాళ్ళంతా చేసుకోవాలి. కానీ వాళ్ళు ఎప్పుడు అట్లాగే ఉండిపోకూడదు, వాళ్ళు ఎదగాలి, వాళ్ళు పెరగాలి. ఎట్లా పెరుగుతారు? క్రమక్రమంగా, క్రమక్రమంగా, క్రమక్రమంగా. అదే పద్ధతి ఎప్పటికీ అదే పద్ధతి. స్వామిజీ వారు అవలంబించే పద్ధతి అదే, మహాత్ములందరూ మనకి చెప్పిన పద్ధతి అదే.